భారీ వర్షాలతో బెజవాడ గజగజలాడుతోంది. 50 ఏళ్లలో ఎప్పుడూ లేనంత వరద బీభత్సం సృష్టిస్తోంది. బుడమేరు పరిసర గ్రామాలన్నీ జలదిగ్బంధంలోకి వెళ్లిపోయాయి. ముంపు బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వ యంత్రాంగం ప్రయత్నాలు చేస్తోంది. సీఎం చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగి మంత్రులు, అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలిస్తున్నారు. వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. vijayawada చిట్టినగర్లో ఉన్న విజయ డైరీ యూనిట్ను వరద ముంచెత్తింది. వాన నీటికి తోడు బుడమేరు ఉధృతి కారణంగా కర్మాగారంలోకి భారీగా నీరు చేరింది. ఆదివారం తెల్లవారుజామున 3 గంటల నుంచి అనూహ్యంగా వరద పెరగటంతో యూనిట్ లోపలకు నడుంలోతుకు పైగా నీరు చేరింది. దీంతో ఆ సమయంలో వీధుల్లో ఉన్న సిబ్బంది, కార్మికులు లోపలే చిక్కుకున్నారు. దిగుమతి కోసం వెళ్లిన పాల ట్యాంకర్లు, పాల ప్యాకెట్లు, ఇతర ఉత్పత్తులను వివిధ ప్రాంతాలకు తరలించే వ్యాన్లు సైతం ముంపులో ఇరుక్కుపోయాయి. దీంతో హుటాహుటిన కార్యకలాపాలు నిలిపివేసి సిబ్బందిని సురక్షితంగా బయటకు తరలించారు. విద్యుత్ సరఫరా నిలిచిపోవడం, వరద నీరు ముంచెత్తడంతో జనరేటర్లు, ఇతర యంత్రాంగాలు మొరాయించాయి. ఈ సమయంలో ఫ్యాక్టరీ లోపల లక్షల లీటర్ల పాల ప్యాకెట్లు, లక్ష కిలోల పెరుగు సహా సుమారు 65 కోట్ల విలువ చేసే ఉత్పత్తులు నీట మునిగాయి. దీంతో ఆదివారం ఉదయం vijayawada నగరంతో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పాల ప్యాకెట్ల కొరత ఏర్పడింది. యుద్ధ ప్రాతిపదికన స్పందించిన ఫ్యాక్టరీ వర్గాలు ఆదివారం ఉదయం సేకరించిన పాలను వీరవల్లిలో ఇటీవల నిర్మించిన కొత్త యూనిట్కు తరలించి పంపిణీదారులు, వినియోగదారులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నారు. కానీ వర్షంతో జరిగిన నష్ట ప్రభావం కొన్ని వారాల పాటు ఉంటుందని సమాచారం.